కపిర్దే లాయర్గా చేస్తూ మంచి పేరు సంపాదించుకున్నాడు, ఆర్థికంగా బాగా సంపాదించుకున్నాడు. అతను సాయి భక్తుడు. చాలా బాబా అంటే అంతా ఆయనకి భక్తి ఉంది, ప్రేమ ఉంది, ఒక మంచితనం ఉంది ఆయన దగ్గర. అలాగే వాళ్ళ భార్య కూడా సాయి భక్తురాలు. ఎప్పుడైనా వీళ్ళు షిరిడి వెళితే ఈ కపిర్దే ఈ లాయర్ అనే అతను చాలా బాబా అంటే గౌరవంతో ఉండేవాడు. ఆయన సన్నిధికి వెళ్ళినప్పుడు ఎక్కువసేపు మాట్లాడేవాడు కాదు ఆయన. మనము బాబా చెప్తే వినాలి, బాబా చేసిన లీలలు చూడాలి, కానీ మన సొంతంగా మనం ఏదో చదివి మనం మాట్లాడుకోవటం అది కరెక్ట్ కాదు. సూర్యుడి మీద దివిటి పెట్టినట్టుగా ఉంటుంది మనం మాట్లాడుకోవటం, మనం చెప్పటం, మనకు తెలుసు అనుకోవటము. ఇదంతా సాయినాథుడు కృప వల్ల మనం ముందుకు వెళుతున్నాం కాబట్టి ఆయన ఏం చెప్తే అది వినాలని చెప్పి ఎంతో నమ్రతగా షిరిడిలో ఉండేవాడు. ఎక్కువ మాట్లాడేవాడు కాదు ఆయన. అంత మంచి లాయర్ అయి ఉండి కూడా అంత సేవాభావంతో ఎంతో వినమ్రతతోటి సాయి సన్నిధిలో నాలుగైదు రోజులు గడిపి వెళుతుండేవాడు. అయితే వాళ్ళకి సాయినాథుణ్ణి చూడాలని ఒకసారి మనసులో కోరిక కలిగింది. అయితే వాళ్ళు షిరిడి వెళ్ళారు. షిరిడి వెళితే వాళ్ళ భార్యాభర్తలు దాదాపుగా అక్కడ చాలా నెలలు ఉండిపోయారు. ఎందుకో మరి సాయి సన్నిధిలో ఉందాం ఉందాం అనుకుంటూ అలా ఉండిపోయారు. రోజు కూడా ఈ కబర్దే లాయర్ భార్య బాబాకి ప్రసాదాలు తీసుకెళ్తూ రోజు పెడుతుండేవాడు బాబా. ఎందుకంటే అక్కడ భక్తులు కొంతమంది ఉండేవాళ్ళు, వారం రోజులు పది రోజులు ప్రసాదాలు తీసుకెళ్తూ ఉంటారు. ఆ ప్రసాదాలని బాబా కొద్ది కొద్దిగా పెట్టించుకొని మిగతా వాళ్ళందరూ కూడా అక్కడ ఉన్న వాళ్ళకి పెట్టిస్తూ ఉంటాడు. ఆయన భిక్షాటం చేసింది కొంత కొద్దిగా తెస్తాడు కాబట్టి అందరికీ ప్రసాదం లాగా మధ్యాహ్నం భోజనంలో అందరికీ కూడా పెట్టిస్తుంటాడు. కొంతమంది అనేక రకాల పదార్థాలు తెస్తారు కాబట్టి అందరికీ సరిపోతుంది అనమాట. ఎవరికి లోటు అనేది ఉండదు. ఈవిడ కూడా దాదాపుగా అక్కడ సాయి సన్నిధిలో ఆసారి పోయినప్పుడు ఏడు నెలలు గడిపేసింది. ఏడు నెలలు కూడా సాయిబాబాకి రోజు కూడా ఎందుకో ఆసారి ఇంటికి వెళ్దాం అనిపించలేదు. ఆమె ఎందుకో షిరిడీలో ప్రశాంతంగా ఉంది. ఆర్థికంగా మనం ఎక్కువ బాగా సంపాదించుకున్నాం, మనకే ఇంటి దగ్గర ఎటువంటి సమస్యలు లేవు, లోటు లేదు. సాయి సన్నిధిలో ఆయన సేవ చేసుకుంటూ చక్కగా ఆయన సన్నిధిలో గడుపుదామని చెప్పని ఆ రకంగా ఏడు నెలలు ఉండింది. ఆ ఏడు నెలలు కూడా రోజు ప్రసాదాలు చేసుకొని బాబాకి తీసుకెళ్తూ ఉండేది. అయితే ఒకరోజు ఈవిడ చేసినటువంటి ప్రసాదాలు బాబా ప్రత్యేకంగా పెట్టించుకొని ఇక ఎవరికి తీసుకోకుండా తింటూ ఉన్నాడు ప్రసాదం. మధ్యాహ్నం టైము హారతి అయిపోయిన తర్వాత ఎవరి తీసుకోకుండా ఆవిడ ఒక్కడిదే తినటం వల్ల అందరూ ఆశ్చర్యపోయి చూస్తున్నారు. ఏంది సాయినాథుడు అందరి ప్రసాదాలు తీసుకునేవాడు, అందరు తెచ్చిన దాంట్లో కొద్ది కొద్దిగా వేయించుకొని తినేవాడు ఆయన, ఇవాళ ఎవరి ప్రసాదాలు తీసుకోకుండా ఆవిడ తెచ్చిన ప్రసాదాలు తింటున్నాడని చెప్పని ఆశ్చర్యపోయి అక్కడ ఉండే సాయి సన్నిధిలో ఎప్పుడు బాబాను కనిపెట్టుకొని ఉండే శ్యామ అడిగాడు బాబాని ధైర్యం చేసి, ఏం బాబా ఇంతమంది ప్రసాదాలు తీసుకొచ్చారు, మరి ఎవరి కూడా తీసుకోకుండా పక్కనకి నెట్టేసి ఆవిడ తెచ్చిన ప్రసాదమే తింటున్నావు అని చెప్పని శ్యామ అడిగితే అప్పుడు బాబా అన్నాడు, శ్యామ ఇక్కడ ఒక ముఖ్యమైన విశేషం ఉందయ్యా, ఈవిడ నాకు భక్తురాలు, ఈవిడ గత జన్మలు నాకు గుర్తుకొచ్చినాయి, అది మామూలు విషయం కాదు. ఈవిడ గత జన్మలో మొదటి జన్మలో ఒక ఒక వైశ్య ఇంట్లో ఆవుగా పుట్టింది, చక్కగా పాలిస్తుండే ఉండేది. రెండో జన్మలో ఒక పనివాళ్ళ కుటుంబంలో పుట్టింది ఒక అమ్మాయిగా. మూడో జన్మలో క్షత్రియుని ఇంట్లో అమ్మాయిగా పుట్టింది. నాలుగో జన్మలో బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి ఇవాళ నాకు సేవ చేస్తూ ఏడు నెలల నుంచి ఇక్కడే ఉండిపోయిందయ్యా. అందుకని ఆ జన్మలన్నీ నాకు గుర్తుకొచ్చి ఇవాళ నేను ఆవిడ పెట్టింది ప్రత్యేకంగా తిన్నాను, అదే కారణం, అంతకన్నా ఏమి లేదని చెప్పంటే అప్పుడు వీళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఈ శ్యామ ఆశ్చర్యపోయి ఆశ్చర్యపోయాడు, పక్కన వాడు, మిగతా భక్తులందరూ కూడా వింటూ ఆశ్చర్యపోయారు. అయితే ఇంత కథ ఉందా మరి బాబా చూశారా, మన జన్మ జన్మల ఇవన్నీ కూడా మనం గత జన్మలో ఎక్కడ పుట్టామో ఏం చేశామో అన్నీ కూడా బాబాకు తెలుసు అన్నమాట. కాబట్టి మనము చేసుకున్న పనిని బట్టి, దానాన్ని బట్టి, సేవను బట్టి మనకి మంచి జన్మలు ఎత్తడానికి అవకాశం ఉంది. సాయినాథుడికి అన్నీ తెలుసు కాబట్టి ఆవిడ జన్మలు చెప్పినట్టుగా మన జన్మలు కూడా ప్రతి ఒక్క ఒక్కరి జన్మ. ఇప్పుడు బాబా దగ్గరికి వెళ్ళేవాళ్ళు లక్షల మంది ఉన్నారు, కోట్ల మంది ఉండొచ్చు, వాళ్ళ జన్మలన్నీ కూడా బాబాకు తెలుసు అన్నమాట. ఒక్కోసారి అందుకు అడుగుతుంటాడు, శ్యామాని కానీ దాసగణు మహారాజుని కానీ నీది నాది ఇరవై జన్మల బంధం, పదిహేను జన్మల బంధం అంటుంటాడు ఆయన అప్పుడప్పుడు. కాబట్టి మనము సాయి సన్నిధిలో ఎంత సేవ చేసుకుంటామో, బయట ఎంత సేవ చేసుకుంటామో ఇదంతా కూడా రికార్డ్ అయ్యి స్వామివారు చూస్తుంటాడు. వాడికి అన్ని విధాలుగా ఆయన సహకారం అందిస్తూ ఉంటాడు. ఇప్పుడు ఆవిడకి అందించినట్లుగానే కాబట్టి ఆవిడ అందరూ కూడా ఆవిడని మెచ్చుకున్నారు, చాలా సంతోషపడ్డారు. మనం కూడా ఎన్నో మంచి కార్యక్రమాలు చేద్దాం, సేవలు చేద్దామని అందరూ కూడా నిర్ణయించుకోవడం జరిగింది. తరువాత ఆవిడ బాబా అనుగ్రహంతో ఊరికి వెళ్ళడం జరిగింది, సొంత ఊరు వెళ్ళిపోయింది. అప్పుడు ఏడు నెలలు గడిపింది. ఎంతో ఆనందంతో ఆమె వెళ్ళడం జరిగిందన్నమాట. వాళ్ళ భర్త వచ్చి మళ్ళీ బాబాకి దక్షిణ రూపంలో కొంత ఇచ్చుకొని బాబాకి వెళ్ళిపోవడం జరిగింది.